Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Friends, Prakasam జిల్లా రాచర్ల మండలం కుంటకాడిపల్లి గ్రామంలో డిసిఎస్ఆర్ బుల్స్ ఈరోజు నాలోపల్ల గిత్తని అమ్మడం జరిగిందండి. డిసిఎస్ఆర్ బుల్స్ దండూరి శ్రీరాములు గారు, కుంటకాడిపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా అండి. అక్షరాల రెండు లక్షల తొంభై ఐదు వేలకు అమ్మడం జరిగిందండి ఈ గిత్తని. ఈ గిత్త నాలోపల్ల విభాగంలో ఉందండి. రీసెంట్గానే నాలోపల్లలోకి వచ్చింది ఈ గిత్త. కొన్నవారు కొన్నవారు బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండి. వారు అక్షరాల రెండు లక్షల తొంభై ఐదు వేల రూపాయలకు కొనుగోలు కొనుగోలు చేయడం జరిగిందండి ఈ గిత్తని. ఈ గిత్త నాలోపల్ల విభాగంలో ఉందండి. ఎంతో అద్భుతమైన ప్రదర్శన ఇస్తుందండి ఈ గిత్త. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ గిత్తని కొన్నవారు బోరెడ్డి నారాయణ రెడ్డి గారండి, పెద్ద కొట్టాల గ్రామం.